హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రెసెంట్ నేను మ్యాక్సీ టాప్ వేసుకున్నాను కదా, సో దీంట్లోనే కలర్స్ చూపిస్తున్నాను అనమాట. ఫుల్ లెంత్ అయితే నేను సైడ్ కూడా యాడ్ చేస్తాను, చూడొచ్చు, అంటే అవుట్ఫిట్ మొత్తం ఎలా ఉంది అనేది. సో మీకు వీటిల్లో ఏది కావాలి అన్న, how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేసేసేయండి. అండ్ మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో అయితే చేయాల్సి ఉంటుంది. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా రిటర్న్ తీసుకుంటాము. ఓపెనింగ్ వీడియో లేకపోతే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఇప్పుడు ప్యాకెట్ ఇది అనుకోండి, ఇలాగనమాట. ఇదైతే ఓన్లీ నెట్టెడ్ ఫ్యాబ్రిక్, అందుకే ఇంత లైట్ వెయిట్ ఉంది, ప్లెయిన్ నెట్ అనమాట. ఇలా ప్యాక్ చేసి పంపిస్తాం కదా మీకు. సో అక్కడికి రీచ్ అయిన తర్వాత ఇలా చూపిస్తూ ఒకసారి వీడియో అనేది స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ నేను జ్యువెలరీ చూపిస్తాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అనేవాళ్ళు స్కిప్ చేసేసి ఫ్యాబ్రిక్స్ దగ్గరికి వెళ్ళొచ్చు. నేను వేసుకున్నాను కదా సింపుల్ జ్యువెలరీ, ఇది చూపిస్తున్నాను అనమాట. చాలా వరకు అడిగారు, అక్క ఎప్పుడు చూపించిన బ్లాక్ బీడ్సే చూపిస్తారు, అలా కాకుండా బ్లాక్ బీడ్స్ కాకుండా చూపించవచ్చు కదా మా కాలేజ్ స్టూడెంట్స్కి అండ్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి కానీ అండ్ ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి కానీ యూజ్ అవుతుంది కదా అని అడిగారు. సో అందుకని నేను ఇలా తీసుకొచ్చాను. ఇది రోజ్ గోల్డ్లో వస్తుంది, ఇలా చైన్ అనేది వస్తుంది అనమాట. ఇలా లాకెట్ అయితే ఫ్లెక్సిబుల్, ఒకవేళ వద్దు అంటే తీసి ఇంకో దానికైనా వేసుకోవచ్చు అండి, రిమూవబుల్ అనమాట. మిడిల్లో ఒక చిన్న స్టోన్లా వస్తుంది, ఇక్కడంతా కూడా స్టోన్ వస్తుంది. మీకు లాకెట్ కూడా నేను క్లియర్గా చూపిస్తాను, ఇలా చూడొచ్చు, ఇలా వస్తుంది లాకెట్ అనేది మనకి. అండ్ ఈ చైన్ కూడా ఏంటంటే లెంత్ మనకి ఎంత కావాలి అంటే అంత అడ్జస్టబుల్ అనమాట. ఇలా హుక్ వస్తుంది, ఇలా ఓపెన్ చేసి లాక్డ్ హుక్ అనమాట. ఇలా ఓపెన్ చేసిన తర్వాత మిడిల్లో ఇంకొక రింగ్ ఇక్కడ ఇచ్చున్నాం చూడండి. ఈ రింగుకు పెట్టుకున్నారు అంటే ఇప్పుడు నేను ఎక్కువ పెట్టుకున్నాను కదా ఇక్కడికి చిన్నదిగా, అలా వచ్చేస్తుంది, ఇలా వస్తుంది ఈ రింగుకు పెట్టుకుంటే. లేదు ఇంకా లెంత్ ఎక్కువ కావాలి అంటే ఇక్కడ లాస్ట్కు పెట్టుకోవచ్చు, లేదు ఇంకా అంటే మిడిల్ కంటే ఇలా పెట్టుకోవచ్చు. రోజ్ గోల్డ్ ఫ్యాన్సీ చైన్ అనమాట, కొంచెం డిఫరెంట్ అండ్ యూనిక్ స్టైల్ ఉంటుంది, ఇలా వస్తుంది. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయొచ్చు. దీన్ని ఏంటంటే ఇన్ కేస్ ఇంకా డబుల్ స్టెప్ కావాలి అనుకునే వాళ్ళు ఇలా డబుల్ స్టెప్ కూడా పెట్టుకోవచ్చు, ఇలా అనమాట. ఇప్పుడు నేను పెట్టుకున్నాను చూడండి, సెకండ్ లాస్ట్ ఎక్కువ పెట్టేశాను, 2 లైన్స్ అనేది వచ్చింది. ఇలా డబుల్ స్టెప్ కావాలి అంటే 2 చైన్స్ తీసేసుకొని ఇలా డబుల్ స్టెప్ కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా అయినా యూస్ చేయొచ్చు అనమాట. సో ఇది ఎవరికైనా కావాలి అంటే each one chain and pendant cost వచ్చేసి నేను స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు. దాంతోపాటుగా ఒక బ్లాక్ బీడ్స్ కూడా చూపిస్తున్నాను అనమాట. సింపుల్ అండ్ ఎలిగెంట్ అండి. ఇలా మనకి మ్యాక్సీ టాప్స్కి వాటికైతే చాలా బాగుంటుంది. సింగిల్ లైన్ వస్తుంది ఇలాగా. అమెరికన్ క్రిస్టల్ అని చెప్తాను కదా, అలా అమెరికన్ క్రిస్టల్ అనేది తీసుకున్నాను. అండ్ ఇలా పెండెడ్ అనేది తీసుకున్నాను అనమాట. పెండెడ్లో ఇంకో స్పెషల్ ఏంటో తెలుసా, ఇలా రిమూవబుల్ అండి. బ్యాక్ సైడ్ చూడొచ్చు, ఇలా రిమూవబుల్ వచ్చేస్తుంది అనమాట. ఇది హుక్ కొంచెం మనం ఇలా పైకి అనేసి మనకి మనం ఫస్ట్ నేను చూపించాను కదా చైన్, అలా చైన్కి కానీ ఈ బ్లాక్ బీడ్స్కి కానీ ఇంకా వేరే దేనికైనా మనం యూజ్ చేసుకోవచ్చు. ఈవెన్ హెయిర్ యాక్సెసరీస్కి. అండ్ మనం ఏంటంటే ఇట్లాగా ఒక చిన్న బ్లాక్ కలర్ థ్రెడ్ కట్టేసుకొని ఇలా మనం మాంగ్ టీకా అంటే పాపిడి బిళ్ళగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా మనం ఎలా కావాలి అన్నా యూజ్ చేసేసుకోవచ్చు. ఇలా లాకెట్ అనేది రిమూవబుల్ వచ్చేస్తుంది. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. సేమ్ ఇది వచ్చేసి మనకి కట్టుతీగ, సేమ్ కట్టుతీగ లాకెట్ అండ్ చైన్ ఇలా మొత్తం సెట్ వైజ్ అయితే నేను ప్రైస్ స్క్రీన్ మీద ఇస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి నేను ఫ్యాబ్రిక్స్ చూపిస్తున్నానండి. ప్రజెంట్ నేను వేసుకున్నాను కదా మ్యాక్సీ టాప్ అనమాట. ఇలా మ్యాక్సీ టాప్లోనే నేను వేసుకున్నది అయితే సాఫ్ట్ కాటన్. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ క్వాలిటీస్ ఉంటున్నాయి. సో ఇదైతే నేను షార్ట్ వీడియో పెడతాను, చూడొచ్చు. దాంట్లోనే ఇప్పుడు నేను ఏంటంటే ఫ్లోరల్స్లోనే కొంచెం హెవీ వర్క్ వచ్చేలా తీసుకొచ్చేసాను అనమాట. ఇలా చూడొచ్చు, ఫ్లోరల్స్ విత్ హెవీ వర్క్. మనం మ్యాక్సీ టాప్స్కి, నార్మల్ డైలీ వేర్ టాప్స్కి, blouses ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. కాటన్ క్లాత్కి ఇలా ఫ్లోరల్కి మొత్తం కూడా ఇలా thread work and sequin work వస్తుందండి. ఇవన్నీ ఫుల్ థాన్స్ ఉన్నాయి. నేను మీటర్ ప్రైస్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను. ఇలా సీక్వెన్ వర్క్ కూడా ఉంది. మీకు ఎంతవరకు క్లారిటీ ఉందో తెలియట్లేదు, సీక్వెన్ వర్క్ కనిపిస్తుందో లేదో కూడా తెలియట్లేదు నాకు. ఇలా సీక్వెన్ వర్క్ వస్తుంది అనమాట. ఇలా వస్తుంది. blouses, maxi tops, long frocks ఇలా యూస్ చేసుకోవడానికి బాగుంటుంది. రానున్నదైతే సమ్మర్ కదా, మంచిగా యూజ్ అవుతుంది కాటన్లో. సో ఫస్ట్ వన్ అయితే ఇది. మీటర్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు. Thank you, thank you so much అండి for your support. Today dispatching parcels అనమాట. చూడొచ్చు ఎన్ని పార్సల్స్ ఉన్నాయి అనేది. ఇవన్నీ కూడా ఈరోజు డిస్పాచ్ చేయవలసిన పార్సల్స్. ఇంకా ప్యాకింగ్ సెక్షన్లో ప్యాకింగ్ జరుగుతూనే ఉంది. ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకైతే thank you, thank you so much అండి. అక్కడికి నేను వీడియోస్ అప్లోడ్ చేయకపోవడం 2 days అయింది కదా, బట్ ఆర్డర్స్ చూడొచ్చు ఎన్ని ఆర్డర్స్ ఉన్నాయి అనేది. ఈరోజు మండే ఆర్డర్స్ అనమాట ఇవన్నీ కూడా. Thank you so much. And same దీంట్లోనే ఇంకొకటి అనమాట, గ్రీన్లో ఉన్న ఆల్ కలర్స్ అని చెప్పాలి, ఒక కలర్ కాదు, గ్రీన్లో ఉన్న ఆల్ కలర్స్ తోటి ఇలా వచ్చేసింది. ఇది కూడా దగ్గరగా చూడొచ్చు, thread work and sequin work ఉంది. సీక్వెన్ వర్క్ మీకు కనిపిస్తుందో లేదో క్లారిటీ నాకైతే అర్థం కావట్లేదండి. కాటన్కి అకోబా ప్రింట్స్ వస్తుంది. ఈ డిజైన్ అంతా కూడా చికెన్ కర్రీ వర్క్ అనమాట. దీన్ని అనేది చికెన్ కర్రీ వర్క్కి విత్ సీక్వెన్ వర్క్తో వస్తుంది. మీటర్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను. ఇలా వస్తుంది. ఎవరికి కావాలన్నా స్క్రీన్ షాట్ చేయొచ్చు. ఇలా Maxi frocks అయినా డిజైన్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్, tops ఎలా కావాలి అన్నా డిజైన్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు ఇలాగా డిజైన్ చేసి ఇవ్వమన్నా ఇస్తాము. దీనికి కాటన్ లైనింగ్ కావాలి అంటే అది కూడా ప్రొవైడ్ చేస్తామండి. ఎవరైనా కాటన్ లైనింగ్ కావాలి అనే వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. దీంతో పాటుగా లైనింగ్ కావాలి అంటే పంపిస్తాను. నా టాప్కి నేనైతే ఇప్పుడు ఈ లెంత్ మీకు కనిపించట్లేదు, సైడ్ యాడ్ చేస్తాను. సో 3/4 అంటాం కదా, ఆ లెంత్ ఉంది, అంటే మిడ్ లెంత్ అనమాట. 4 మీటర్స్ పట్టింది. ఎందుకంటే ఇలా టాప్ ఇక్కడ ఫ్రిల్ అండ్ ఇంకా కింద వచ్చేసి నేను అంతా ఫ్రిల్కి డిజైన్ చేసుకున్నాను. సో ఇది హ్యాండ్స్ ఇలా తీసుకున్నాను. ఇలా కావాలి అనుకుంటే మీరు 4 మీటర్ క్లాత్తో డిజైన్ చేసుకోవచ్చు.
అండ్ దీంట్లోనే ఇంకొకటి అనమాట, మీరు డైరెక్ట్గా వచ్చేసి షాప్ విజిట్ చేసి ఇక్కడ తీసుకుంటాము అన్న తీసుకోవచ్చు అండి హ్యాపీగా. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ చూసి తీసుకోవచ్చు మీరు. లైనింగ్స్ కానీ, జ్యువెలరీ, శారీస్, ఫ్యాబ్రిక్స్ ఏది కావాలి అన్నా. లేదు ఒకవేళ కాల్ చేసి మాట్లాడిన తర్వాత తీసుకోవాలి, కాల్ చేస్తే మాకు కొంచెం బాగుంటుంది అనుకుంటే కాల్ చేసి మాట్లాడచ్చు. స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్లకే కాల్ చేయొచ్చండి, కాల్స్ అనేది లిఫ్ట్ చేస్తాము. సో ఇట్లా వస్తుంది వైట్ కలర్, ఇది ఒకటి వైట్కి ఇలా మల్టీ కలర్లో అకోబా ప్రింట్స్ మొత్తము. దీనికి సీక్వెన్ వర్క్ అనేది వస్తుంది, ఇలా వస్తుంది అనమాట. ఇది కూడా నేను మీటర్ ప్రైస్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను. ఇది క్లాత్ వచ్చేసి కాటన్ అండి, ఇలా ఇలా వస్తుంది అనమాట. సో ఈ రోజు వీడియోలోని కలెక్షన్ అయితే అనమాట. వీటిలో మీకు ఏది కావాలి అన్న, how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. ఎవరికైనా డౌట్ ఉంది కాల్ చేసి మాట్లాడాలి అంటే కాల్ చేసి మాట్లాడచ్చు. Thank you. Metres కంటే ఎక్కువ తీసుకున్న వాళ్ళు షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. లేదు జ్యువెలరీ అలా తీసుకుంటారు కదా, దాంతో తీసుకున్న షిప్పింగ్ ఫ్రీ అనేది ఉంటుంది. అలా కాకుండా 1-2 మీటర్స్ తీసుకుంటే షిప్పింగ్ 60 రూపీస్ అనేది తీసుకుంటాం అనమాట.